నేను కూడా ఉద్యోగంలో చేరితే అప్పుడు పిన్నే నన్ను ఆపేక్షగా చూస్తుంది. డబ్బు ఖర్చవుతుందనేగా ఆవిడ బాధ. ఆయన నిట్టూర్చాడు. ఒకరు చేసిన పొరపాట్లతో ఇంకొకరి సుఖం నాశనమవుతుంది అంటారు. అదే కాబోలు. నేను ఆ రోజున మీ పెద్దమ్మ మాట తీసేయలేక మొహమాట పడకుండా గట్టిగా కాదని ఉంటే ఇప్పుడు నీకీ బాధలేవి ఉండేవి కావు. ఒక సమస్య తీరుతుందని తను ఆశపడితే ఇంకోటి నా మెడకి గుదిబండ అయ్యింది. నువ్వలా ఎందుకనుకుంటున్నావు? ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక గొడవ ఉంటూనే ఉంటుంది. మన ఇంట్లో గోల పగవాళ్ళకు కూడా వద్దు. ప్రతి మనిషి ఎవరి కుటుంబం గురించి వాళ్ళు అలాగే అనుకుంటారేమో. ఆ పిల్లలు పోకుండా ఉంటే పిన్ని ఇంత మొండిగా అయ్యేది కాదేమో. అది మన దురదృష్టమే కాబోలు. అంత దూరంగా బస్సు వస్తూ కనిపించింది. దాన్ని చూడగానే ప్రయాణికులు చెట్టు కింద నుంచి కదిలి రోడ్డు మీదకు వచ్చి నిలబడ్డారు. సుజాత తను కూడా వాళ్ళ వెనక వెళ్ళబోతుంటే తండ్రి చెయ్యి పట్టి ఆపాడు. ఏమిటి నాన్నా? ఆయన జేబులో నుంచి రెండు రూపాయల కాగితం తీసి కూతురి చేతిలో పెట్టి గుప్పెట మూశాడు. భోజనం లేకుండా వెళ్తున్నావు, మళ్ళీ రాత్రికి గాని రావు. మీ కాలేజీ క్యాంటీన్లో ఏదైనా కొనుక్కొని తిను. సుజాత ఆ కాగితం తండ్రికి తిరిగి ఇచ్చేపోయింది. వద్దు నాన్న, ఉండని. కూరలు కొనకుండా నువ్వు ఒట్టి చేతులతో ఇంటికి వెళితే పిన్ని ఇంకా గొడవ చేస్తుంది. ఈరోజు క్లాసెస్ సరిగ్గా జరగవు. లత ఉందిగా, లంచ్ టైంలో ఇంటికి లాక్కుపోతుందిలే. తనతో ఏదైనా తినే వరకు అస్సలు వదలదు. ఆ అమ్మాయి సాయం నీకు ఉంది కాబట్టే నాకు నిశ్చింతంగా ఉంది. తల్లి, తనని అడిగానని చెప్పమ్మా. అన్నట్టు మర్చిపోయాను. చలం అన్నయ్య కనిపిస్తే నీతో మన ఇంటికి లాక్కున్రా. తండ్రి ఏదో కేకలేశాడని అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయాడట. ఎవరో జులాయి వెధవలతో కలిసి ఉంటున్నాడట. అదేం పని చెప్పు, గట్టిగా అడుగు నువ్వు. సుజాత తల ఊపి గబగబా బస్సు వైపు నడిచింది. అప్పటికి ప్రయాణికులు అంతా ఎక్కేశారు. వెళ్ళగానే ముందు క్యాంటీన్లో ఏదైనా తిను, తండ్రి హెచ్చరించాడు. సుజాత ఎక్కగానే కండక్టరు డోర్ వేసేశాడు. బస్సు కదిలింది. సీటులో కూర్చొని పుస్తకాలు పక్కన పెట్టుకుంది సుజాత. తల తిప్పి కిటికీలో నుంచి తండ్రి వైపు చూసింది. ఆయన అప్పటికే తలదించుకుని భారంగా నడుస్తున్నట్టుగా మెల్లగా ఇంటివైపు నడుస్తున్నాడు. ఆయన ఆ తల వంచడంలో మానసికంగా కృంగిపోయిన వేదన కనిపిస్తుంది. సుజాత కళ్ళు చెమ్మగిల్లాయి. పైకి చెప్పకపోయినా ఆయన మనసులో అహర్నిశలు తనని గురించిన దిగులు తినేస్తుందని సుజాతకి తెలుసు. ఒక్కోసారి ఆయన బాధని చూస్తుంటే తను కాలేజీలో చేరకుండా ఇంటి పట్టునే ఉంటే పోయేది అనిపించే క్షణాలు కూడా ఉన్నాయి.
కండక్టరు దగ్గరికి వచ్చి టిక్కెటు డబ్బు కోసం చేయి జాచాడు. సుజాత చేతిలో ఉన్న రెండు రూపాయల కాగితం అతనికి అందించింది. అతను తిరిగి ఇచ్చిన చిల్లరని బ్యాగ్ తెరిచి లోపల పెడుతున్న సుజాతకి అందులో నిన్న విమల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం కనిపించింది. దాన్ని చూడగానే సుజాత ముఖం ప్రసన్నమైంది. అది తీసుకొని చదవసాగింది. విమల ఉత్తరం పినతండ్రికి రాసింది. బాబాయికి విమల నమస్కరించి రాయునది. నువ్వు వ్రాసిన ఉత్తరం అందింది. సుజాత పెళ్లి విషయంలో నువ్వే మాత్రం దిగులు పడద్దు. అది బిఏ పూర్తి అయితే గాని ఈ ప్రసక్తి తీసుకురావద్దని నీకు చెప్పమని రాసింది. ఈ కాలంలో ఆడపిల్లలకి చదువు ఎంత అవసరమో నీకు తెలియంది కాదు. ఈ ఒక్క సంవత్సరం అయిపోతే దానికి డిగ్రీ వచ్చేస్తుంది. ఈ రోజుల్లో మగపిల్లలు ఆడపిల్లలకి అందచందాలు, వంట వార్పులతో పాటు డిగ్రీలు కూడా ఉండాలని కోరుకుంటున్నారు. చదువు ఆడపిల్లకి జీవితం పట్ల ధైర్యం ఇస్తుందని నా నమ్మకం. నువ్వు ఎలాంటి సంకోచాలు పెట్టుకోకుండా ఈ సంవత్సరం దాన్ని కాలేజీకి పంపి ఆ డిగ్రీ వచ్చేటట్టు చూడు. బిఏ పాస్ అయిన పిల్లకి ఎంఏ పాస్ అయిన వాడిని తీసుకురావాలనే నియమం ఎక్కడా లేదు. ఈ చాదస్తాలన్నీ మీ పెద్దవాళ్ళవి. ఆడపిల్ల చదువుకునేది అవసరం అయితే ఆర్థికంగా తనకి తాను నిలబడ్డానికి తప్ప రాబోయే భర్తకు ఇది కూడా ఒక అలంకారంగా కాదని మీ పెద్దవాళ్ళు ఎప్పుడు గ్రహిస్తారో తెలియదు. ఎంఏ పాసైన వ్యక్తిని తెచ్చి అంత కట్నం ఇవ్వగల స్థితి లేదంటూ రాశావు. అసలు సుజాత కట్నం కావాలని వ్యక్తిని చేసుకోనని ఖచ్చితంగా చెప్పేస్తుంది. ఆ రాబోయే పెద్ద మనిషి నిన్ను కానీ కట్నం అడగకూడదట. అవసరమైతే తను ఉద్యోగం చేసి అతనికి సంపాదించే పెడుతుందట. చూసేవాళ్ళకి అది ఎంతో నిదానంగా నమ్రతగల పిల్లగా కనిపిస్తుందే గాని కొన్ని కొన్ని విషయాల్లో ఎంతో మొండిది. అది నీకు కూడా బాగా తెలుసు కదా. దానిలో ఉన్న ఆ మొండితనం, ఆ పట్టుదల రోజు అంత దూరం కాలేజీకి వెళ్ళి చదువుకొని వచ్చేలా చేస్తుంది. దాని విషయంలో నువ్వేమాత్రం బెంగ పెట్టుకోవద్దు. డిగ్రీ పూర్తి అవగానే ఏదైనా మంచి ఉద్యోగం కనిపిస్తే సరే, లేకపోతే మీ అల్లుడి ద్వారా ఇక్కడే ఏదైనా ఉద్యోగంలో చేర్పిస్తాను. మంగని అడిగినట్టు చెప్పగలవు. సుజాతకి నా ఆశీస్సులు. ఉత్తరం రాయమన్నానని చెప్పు. ఇట్లు విమల. ఉత్తరం చదవడం పూర్తయ్యేసరికి సుజాత ముఖంలో అంతక్రితం అలుముకున్న విషాద ఛాయలు తొలగి చిరునవ్వు తొంగి చూసింది. మనసులో బయలుదేరినప్పుడు లేని ఉత్సాహం, శక్తి వచ్చినట్టుగా అయింది. విమలక్క ఎంత మంచిది! మూర్తి బావ కూడా ఎంతో సహృదయుడు. పిల్లలైతే మరీను ముత్యాలేగా. ఈ వేసవి సెలవుల్లో తనని మద్రాస్ పంపమని ఎంతగానో రాసింది. కానీ వెళ్ళటానికి వీలే కలగలేదు. ఎవ్వరి దగ్గర ఎరుగని చనువు, ఆత్మీయత విమలక్క దగ్గర తనకి ఉన్నాయి. చేతిలో ఉత్తరం అపురూపమైన వస్తువులా చూస్తూ మడిచి బ్యాగులో పెట్టి మూసేసి సీటు వెనక్కి ఆనుకుని కూర్చొని బయటికి చూడసాగింది.
బస్సు రివ్వున పరిగెత్తుతుంది. మేడ్చల్ నుండి సికింద్రాబాద్ వచ్చే రోడ్డుకిరువక్కలా అక్కడక్కడ ద్రాక్ష తోటలు, మధ్య మధ్యలో చెరువుల కింద సాగు చేస్తున్న వరి పొలాలు ఉన్నాయి. సుజాతకి ఆ రోడ్డులో ప్రతి పది గజాలకి ఎక్కడ ఏమవుతుందో క్షుణ్ణంగా తెలుసు. ఉదయం వేళ కాలేజీకి వెళ్ళే ఆ ప్రయాణం ఎంతో ఉత్సాహంగా హాయిగా ఉంటుంది. ఇదే రోడ్డు సాయంత్రం వేళ తిరిగొచ్చేటప్పుడు నీరెండలో మరొక రకమైన అందంతో చూడముచ్చటగా ఉంటుంది. బయటకి చూస్తున్న సుజాతకి తండ్రి గుర్తుకు వచ్చాడు. ఈ పాటికి ఇంట్లో కూరగాయలు తీసుకురాలేదని మంగ మళ్ళీ యుద్ధం చేస్తూ ఉండి ఉంటుంది. సుజాత గుండెల్లో నుంచి గాఢమైన నిశ్వాస బయటికి వచ్చేసింది. ఏ మనిషి జీవితంలో ఎప్పుడు ఏ బాధలు వరదలై పరవళ్ళు తొక్కుకుంటూ వస్తాయో ఎవరికీ తెలియదు కదా. సుజాతకి ఆరు సంవత్సరాల వయసులో తల్లి పోయింది. ఏలూరులో ఉంటున్న పెత్తల్లి కామేశ్వరమ్మ ఈ కబురు తెలియగానే వెంటనే వచ్చింది. మరిదికి ఇంత చిన్న వయసులో ఇలాంటి దురదృష్టం కలిగినందుకు బాధపడిన ఆవిడ సుజా విషయంలో దిగులు పడద్దని తన కూతురు విమలతో పాటు పెంచుతానని వాగ్దానం చేసింది. పోయిన వాళ్ళు తిరిగి రారు కాబట్టి ఆయన్ని రెండో పెళ్లి చేసుకొని కుటుంబం నిలుపుకోమని చెప్పి సుజాతని తన వెంట తీసుకువెళ్ళింది. సుందర్రామయ్య అప్పటికి రాంపల్లి హై స్కూల్లో తెలుగు టీచర్గా చేస్తున్నాడు. ఆయనకి వృద్ధురాలైన తల్లి, ఇద్దరు పెళ్లి కాని చెల్లెళ్ళు భారంగా ఉండడంతో మళ్ళీ రెండో పెళ్లి గురించి ఆలోచన రానే రాలేదు. ప్రస్తుతం ఆయన నిదానస్తుడు, సంకోచపరుడు. ఎంతసేపు ఎదుటివారి మాటని మన్నించడమే తప్ప తన మాట సాగాలని ఎన్నడూ అనుకోని వ్యక్తి. ఆయనకి వచ్చే జీతానికి ఇంట్లో ఖర్చులకి లంగరు అందేది కాదు. ఏలూరులో పెద్దల్లి ఇంట్లో విమలతో పాటు ఏ లోటు లేకుండా పెరిగి పెద్దదవుతూ కాన్వెంటులో చదువుకుంటున్న సుజాతకి తండ్రి పడే లేమి బాధలేవి తెలియనే తెలియవు. సెలవుల్లో సుజాతని చూడడానికి వచ్చినప్పుడు ఆయన అప్పో సొప్పో చేసి కూతురికి ఖరీదైన గౌన్లు, బొమ్మలు తెచ్చేవాడు. విమల సుజాత కంటే పెద్దదైనా సుజాతతో కలిసిపోయి నీ చెల్లెలు అని తల్లి చెప్పడంతో అపురూపంగా చూసుకునేది. కామేశ్వరమ్మ గారి మగపిల్లలిద్దరూ పెద్దవాళ్ళు అవటంతో కాలేజీ చదువుల కోసం వేరే ఊళ్ళల్లో దూరంగా ఉండడం వల్ల ఇంట్లో ఆడపిల్లలిద్దరూ అపురూపంగా సొంత అక్క చెల్లెల్లా పెరిగి పెద్దవారయ్యారు. చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపి వాటికి అయిన అప్పులు తీర్చేసరికి సుందరరామయ్య జీవితంలో పది సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. ఈ పది సంవత్సరాలలో కామేశ్వరమ్మ గారి కుటుంబంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. విమల పెళ్లి అయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. పిల్లలు పుట్టేశారు. కామేశ్వరమ్మ గారి భర్త పోవడంతో ఇంట్లో కొడుకుల పెత్తనం వచ్చింది. కోడళ్ళ అధికారంలో సుజాత ఒక అనవసరమైన ఖర్చుగా అనిపించి తండ్రి దగ్గరికి పంపేయాలని చూశారు. ఈ ఒక్క సంవత్సరం అయిపోతే దాని హై స్కూలు చదువు పూర్తయిపోతుంది అంటూ ఆవిడ కోడళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా సుజాతని బలవంతంగా ఉంచి వారి సాధింపులకి గురి అయింది. ఆ సెలవుల్లో సుందర్రామయ్య కూతురుని చూడడానికి వచ్చినప్పుడు కామేశ్వరమ్మ గారు మరిదికి పెళ్లి సంబంధం చెప్పింది. ఇప్పుడా నాకేం పెళ్ళి అన్నాడాయన ఆశ్చర్యంగా. ఏమయ్యా, ఇందులో అంత ఆశ్చర్యపడేదేముంది? ఏం నీ వయసు ఏం మించిపోయిందని? మన వాళ్ళ పిల్లే దిక్కు లేకుండా ఉంది, నీకింత ఉడకేసి పెడుతుందయ్యా, దానికి నువ్వింత అన్నం పెట్టు అంటూ బలవంతం చేసి మంగని ఆయన పెళ్లి చేసుకునేటట్టు చూసింది. అంతవరకు కటిక దరిద్రంతో అక్కడ ఇక్కడ బంధువుల ఇంట్లో చాకిరీ చేసుకుంటూ పొట్టగడుపుకుంటున్న మంగ సుందర్రామయ్యని చూసి ముక్కు విరిచిన హైదరాబాద్లో కాపురం అనేసరికి మోజుతో వెంటనే ఒప్పేసుకుంది. కానీ దరిద్రుడు ఏ రువుకు వెళ్ళినా వడగల్లవానే అన్నట్టుగా మంగ హైదరాబాద్కి కాపురానికి వచ్చిన ఆరు నెలలకే సుందర్రామయ్యకి సికింద్రాబాద్ దగ్గరలో ఉన్న బేగంపల్లి అనే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది. సినిమాలు షికార్లు అంటూ పంజరంలో నుంచి బయటపడిన పక్షి స్వేచ్ఛగా తిరుగుతున్న మంగకి బేగంపల్లి ఊరు చూడగానే నడుం విరిగినంత పనయింది. భర్తని సాధ్యమైనంత త్వరగా తిరిగి హైదరాబాద్ వెళ్లే ఉపాయం చూడమని వేపుకు తినసాగింది. కానీ ఆర్థికంగానో లేక బాగా పరువు ప్రతిష్టలు ఉంటేనే తప్ప అలాంటి పనులు సాధ్యం కావని, ఆ స్తోమత రెండు విధాలుగానూ భర్తకి లేవని మంగకు తెలియదు పాపం. సుందర్రామయ్యకి జీవితంతో ఎక్కడికక్కడ రాజీ పడిపోయి బ్రతకడం బాగా అలవాటే. బేగంపల్లి వచ్చిన రెండు మూడు నెలల్లోనే ఆయనకి ఇంటి ఖర్చుల విషయంలో తేడా స్పష్టంగా కనిపించసాగింది. కూరలు, పాలు ఆ ఊళ్ళో చవక, బయట తప్పనిసరిగా తిరగాల్సిన ఖర్చులేవి ఉండవు. అన్నిటికంటే ముఖ్యంగా ఏదో పని మీద సిటీకి వచ్చి ఇంట్లో తిష్టవేసి నెలకి తెచ్చుకున్న సామాను పది రోజుల్లోనే ఖాళీ చేసే భూతాల్లా ప్రాణాలు కొరికే చుట్టాల బెడద ఆయనకి పూర్తిగా తప్పిపోయింది. తెచ్చుకున్న సామాను నెలకి సరిగ్గా వస్తుంటే ఎంతో డబ్బు మిగులుతున్నంత ఆనందంగా ఉంది. తక్కువ అద్దెలో పెద్ద ఇల్లు దొరికింది. మంచి గాలితో హాయిగా ప్రాణానికి తెరిపిగా ఉంది. అందులో మంగకి నెల తప్పింది. పురుడు పుణ్యం అంటే చేతిలో విరివిగా డబ్బుండాలి. ఆయన ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నించలేదు సరికదా, అసలు ఆ ఆలోచనే మనసులోకి రానేలేదు. మంగ ఆ ఊళ్ళోనే ప్రసవించింది. కాన్పు కష్టమై బిడ్డ దక్కలేదు. డబ్బు ఖర్చవుతుందనే పీనాసితనంలో తనని హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ ఉంచి మంచి డాక్టర్కి చూపించలేదని మంగ సాధింపు మొదలుపెట్టింది. శిశువు లోపలే పాడైపోయింది, పెద్ద ప్రాణం దక్కడమే చాలా అదృష్టమని డాక్టర్ చెప్పిన మాటలు మంగ నమ్మలేదు. భర్త ఆవిడ చేత అలా చెప్పిస్తున్నాడని అనుమానం పెంచుకుంది. తన చేత చాకిరీ చేయించుకోవడమే తప్ప తనని బాగా చూడాలనే బుద్ధి భర్తకి లేదని చీటికి మాటికి ఈసరించసాగింది. ఈ పరిస్థితుల్లో సుజాత పెద్దల్లి దగ్గర్నుంచి హై స్కూలు చదువు ముగించుకొని తండ్రి దగ్గరకు వచ్చేసింది. సుజాత కాలేజీలో చేరడానికి ఉత్సాహపడుతుంది. సుందర్రామయ్య కూడా కూతురుని హాస్టల్లో ఉంచి చదివించాలని నిర్ణయించుకున్నాడు. కానీ మంగకి మళ్ళీ నెల తప్పడంతో పరిస్థితులు తారుమారయ్యాయి.